Good morning friends. ఈరోజు మనం ప్రైవేట్ స్కూల్ మాఫియాలు ఏ విధంగా వాళ్ళ రాజ్యాన్ని నడుపుతున్నాయో ఒకసారి మనం చూద్దాము. ఇది ప్రముఖ మార్నింగ్ స్టార్ హై స్కూల్ అని చెప్పేసి దిల్సుఖ్ నగర్ ప్రాంతంలో ఉంటుంది. ఇక్కడ గడ్డి అన్నారం చౌరస్తా కొద్దిగా ముందల. అయితే మార్నింగ్ స్టార్ స్కూల్ ఏమంటుంది అని అంటే ఫీజు 26,000 అండి మా దగ్గర అని అంటారు వాళ్ళు.
ఇది ఇక్కడ రాదన్న. ఓకే చెప్పండి కదా,
పర్వాలేదు, ఫీజు 26,000 రూపీస్ అనేది వాళ్ళు చెప్తున్న ఇది. దానికి అడ్మిషన్ ఫీజు 1,500 కలిపారు. సరే, ఇంతవరకు బాగానే ఉంది, ఓ 2-3 వేలు పోయిందే ఉంది. కేవలం బుక్లకు 5,500 రూపాయలే ఇస్తారు. ఏ క్లాస్ అండి? 6వ తరగతి. ఇది వాళ్ళు రాసిన చిట్టియే, అక్కడ ఉన్న రిసెప్షనిస్ట్ మేడం గారు రాసిన చిట్టియే. యూనిఫామ్ కట 3,000 అట,
అంటే 8,500 ఈడ అవుతుంది.
8,500 రూపాయలు
అంటే ఈ 1,500 అడ్మిషన్ ఫీజు అవసరం లేదన్నా, ఇది సరిపోదు. అది స్కూల్ ఫీజు అంటే 10,000 ఎక్స్ట్రా కట్టుకుంటాను వాళ్ళు.
స్కూల్ ఫీజు 10,000 ఎక్స్ట్రా ఈ విధంగా తీసుకుంటారు. ఇంకేదో ఈవెంట్స్ అంట, బస్సులు, బస్ ఛార్జెస్ అని.
బస్సులు.
ఇంకా వీళ్ళ స్కూళ్ళకు ఉన్న పర్మిషన్ లేదో అర్థం కాదు. ఎంఈఓలు డిఈఓలు ఏం చేస్తారో అర్థం కాదు.
సార్ DO call చేద్దామన్నా, హైదరాబాద్ DO.
ఒకసారి Hyderabad DO call చేయండి. మీరు చూస్తే మిత్రులారా, కింద SBI అని బ్యాంకు నడుస్తుంటుంది.
The number you're calling is currently switched off.
DO గారు కూడా ప్రస్తుతం స్విచ్ ఆఫ్ పెట్టుకొని ఉన్నారు. సరే, వారిని మళ్ళీ అప్రోచ్ అవుదాం. కింద SBI bank అని నడుపుతారు. ఇక్కడ చూసుకుంటే మీరు మిత్రులారా, ఈ స్కూల్కి వెళ్ళడానికి ఒకటే దారి, ఈ మెట్లగుండ వైపున వెళ్ళాలి. వెళ్ళిన విద్యార్థులు ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉండదు, ఏమన్నా జరగవచ్చు. దీనికి ఫైర్కి సంబంధించిన ఎన్ఓసి ఉండదండి. వీళ్ళకు పార్కింగ్ అలాట్మెంటే లేదు ఎక్కడ కూడా.
ఓకే,
ఆ తర్వాత వచ్చేసి
మరి ఎందుకు వీళ్ళకి ఎందుకు పర్మిషన్ ఇచ్చి స్కూల్ ఎందుకు నడిపిస్తారు ప్రైవేట్ వాళ్ళు? ప్రైవేట్ వాళ్ళని.
ప్రైవేట్ స్కూల్స్ ఎట్లా నడుస్తున్నాయంటే వీళ్ళు పోతారు, సరే నచ్చ చెప్తారా ఏమైనా చేసుకుంటారా మనకు తెలియదు. ఎంఈఓలు ఏం చేస్తారు, మండల విద్యాశాఖ అధికారులు ఏం చేస్తారు, DO గారు కూడా మరి దీని మీద ఎందుకు చర్యలు తీసుకోలేకపోతారు? ఒక పార్కింగ్ లేదు, ఒక ఫైర్ లేదు, కమర్షియల్ బిల్డింగ్ ఇది.
ఓకే.
పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి ఏమైనా సర్టిఫికేట్ ఉందా వీళ్ళకు? అది లేదు. మరి ఎట్లా నడుపుతారు ఈ స్కూలు? దీన్ని మనం ఏ విధంగా ఆలోచన చేయాలి? అంటే కేవలం డబ్బులకు లొంగుతుందా అధికార యంత్రాంగం? ఈ మార్నింగ్ స్టార్ హై స్కూల్ మీద ఇమ్మీడియట్గా చర్యలు తీసుకోవాలి. ఇంకా వీళ్ళు ఇక్కడ మనం ఎవరన్నా పాత్రికేయులు పోయి అడిగితే అక్కడ ఉన్న లోకల్ పీపుల్ని రెచ్చగొడతారు. ఏమని, చూడండి మేము ఈ పెద్ద సమాజాన్ని ఉద్ధరిస్తున్నాం, ఈ ఉద్ధరిస్తున్న సమాజాన్ని పాత్రికేయులట చెడగొడతారట.
పాత్రికేయం చేయకూడదు అసలు.
ఇట్లా ఈ మార్నింగ్ స్టార్ స్కూల్ మీద చర్యలు తీసుకుంటారా తీసుకోరా? అసలు అదంతా కాదండి, వ్యాపార కేంద్రం ఉన్న దగ్గర స్కూల్ ఎట్లా నడుపుతారు? నీ పార్కింగ్ ఏది, నీ ఫైర్ ఎన్ఓసి ఏది, GHMC నుంచి ఎన్ఓసి ఏది బిల్డింగ్కి?
జిహెచ్ఎంసి అలాట్మెంట్ ఇస్తేనే నువ్వు స్కూల్ నడపాలి. రేపు అగ్ని ప్రమాదం జరుగుతుంది, లోపల ఉన్న పిల్లల పరిస్థితి ఏంది? ఒక ఎమర్జెన్సీ ఎగ్జిట్ లేదు. ఏ తల్లిదండ్రులు కూడా ఆలోచించారండి, ఇప్పుడు బాగానే పంపిస్తున్నారు, రేపు ప్రమాదం జరిగినప్పుడు వాళ్ళ పిల్లలు ఏం కావాలి అంటే వాళ్ళకు వాళ్ళ పిల్లల మీద ప్రేమ ఉన్నట్ట, మరి ఇలాంటి స్కూళ్ళకు పంపుతున్నందుకు లేనట్టు అనుకోవాల.
అవునండి, వాస్తవం. అవునవును.
ఈ స్కూల్ని తప్పకుండా సీజ్ చేయాలి. దీని మీద ఇమ్మీడియట్ యాక్షన్ ఉండాలి మార్నింగ్ స్టార్ హై స్కూల్ మీద. దీని మీద అవసరమైతే హైకోర్టుకు వెళ్ళైనా సరే కానీ ఈ స్కూల్ని సీజ్ చేయడానికి మేము పూనుకుంటాం. ఎందుకంటే విద్యార్థుల భవిష్యత్తు దృష్ట్యా.
ఇదండి ముఖ్యంగా ఆ విద్యాశాఖ మంత్రి కావచ్చు, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్.
ఇది ఏందండి? ఇది బుక్స్కి డబ్బులు వేసుడు ఏందండి? యూనిఫామ్కి పైసలు వేసుడు ఏందండి? అంటే తల్లిదండ్రులు కడుతుండ్రండి, మీకేం అభ్యంతరం అనవచ్చు.
అది కాదు, ఇంత ఫీజు కడతావా, ఈ ఫీజు ఇస్తే ఏమవుతుంది?
అడ్మిషన్ ఫీజు కూడా 1500 రాసుకుంటారు అంటే ఏ స్థాయికి దిగజారి మార్నింగ్ స్టార్ హై స్కూల్ అనేది ఇది పూర్తి స్థాయి వ్యాపార కేంద్రంగా మారి. దీని బదులు ఏదన్నా షాపు, కూరగాయలు, సూపర్ మార్కెట్ పెట్టుకుంటే బెస్ట్ కదండి.
అవునవును.
ఈ విద్యని ఈ బిజినెస్ చేసి దీని బదులు ఈ ఎస్బీఐ బ్యాంక్ లాగా మీరు కూడా ఏదైనా వ్యాపార కేంద్రం పెట్టుకుంటే అయిపోతుంది.
విద్యని మొత్తం బిజినెస్ చేశారన్న.
కమర్షియల్ కాంప్లెక్స్ ఏందండి ఇది మెయిన్ రోడ్డు మీద? మా భయం ఏంటంటే రేపు ఫైర్ యాక్సిడెంట్ అవుతుంది, స్కూల్లో ఉన్న పిల్లలు ఏం కావాలి?
పిల్లలకి ఏమన్నా
తల్లిదండ్రులు, పిల్లలు లేని తల్లిదండ్రులు ఉండగలుగుతారా అండి?
లేదు.
అది జరిగే అంశం ఏంటంటే మనం చెప్పలేక మనం ఆ విధంగా తప్పకుండా మలక్పేట సంబంధించిన ఎంఈఓ గారు చర్యలు తీసుకోవాలి, ఈ స్కూల్ని సీజ్ చేయాలి. అసలు మీరు పర్మిషన్స్ ఏ విధంగా ఇచ్చారు వీళ్ళకి నడపడానికి?
అవన్నీ ప్రభుత్వాన్ని చూపించాలి,
అవన్నీ మీడియా ముఖంగా మీరు చెప్పాలి. అవును, ఈ ప్రకారం ఇచ్చినవండి పర్మిషన్లు, మీకేం అభ్యంతరం అని మీరు చెప్పాలి.
బరాబర్ చెప్పాలి.
చెప్పి మార్నింగ్ స్టార్ స్కూల్ని సీజ్ చేయాలి మీరు ఎంఈఓ గారు. తప్పకుండా ఈరోజు మీ దగ్గరకు వచ్చి వివరణకు వస్తున్నాం. రేపు మీరు చెప్పిందే మళ్ళీ మన మార్నింగ్ న్యూస్లో టెలికాస్ట్ చేయడం జరుగుతుంది.
ఇదండి news. Thank you for watching the show. తప్పకుండా ఈ వీడియో ఇతరులకు షేర్ చేయండి. ఇలాంటి ప్రైవేట్ స్కూళ్ళ దోపిడీ కావచ్చు, అక్రమ కట్టల నుంచి ప్రతిరోజు ఫానీతో మేము చర్చిస్తుంటాం.
తప్పకుండా
ఎవరికి భయపడేలా చెప్తున్నా, ఎవరు జోక్యం చేస్తున్నా వారాన్ని మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా ధ్యేయం.
అంతే. Thank you.